హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇవాళ అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకేం సండే అంటే ఇంక అందరూ మటన్ చికెన్ తెచ్చుకుంటారు కదండి. మేమైతే మటన్ తెచ్చుకున్నాం అనమాట. ముందైతే ఎప్పుడు మామూలుగానే కదా, ఇలా అయితే కుక్కర్లో అయితే ట్రై చేస్తున్నాం ఎలా ఉండిద్ది అని చెప్పేసి. కుక్కర్ మటన్ కర్రీ అనమాట.
ఓకే కానీ
ఎలా ఉండిద్దో చూపిస్తాను, చూసేయండి ప్రాసెస్ అయితే. ఇంకా ముందైతే ఇంక మటన్ ముక్కలు ఉండే కదండి ఉడకబెట్టి, అవి వేసుకుందాం. అయితే ఉడకబెట్టిన ముక్కలు వేసుకున్నాం కదా, అలానే ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ సన్నగా తరిగింది అండి, ఇంత సన్నగా తరిగితే బాగుంటుందండి, ఇంక పొలుగు లేకుండా. ఇంకా టమాటా వేసుకుందాం, సన్నగా కట్ చేసిన టమాటా. పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాం. అలాగే ఆకులు ఉన్నాయి కదండి, పులావ్ ఆకులు, అవి కూడా వేసుకుందాం. అలానే అన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకుందాం. అలానే టేస్ట్ సరిపడంత ఉప్పు. ముక్కలు ఉడికించినప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది అనమాట పసుపు. ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఒక కూరగిన్నె తీసుకుని మొత్తం కలిపి సరేనండి. ఇంక మొత్తం అయితే ఇంక అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా అలానే కొన్ని వాటర్ పోసుకుందాం. ఇంకా వాటర్ పోసుకొని 3-4 లేదా విజిల్స్ వచ్చిన దాకా ఉంచి, ఇంక దాంట్లో ఎయిరంతా పోయిన తర్వాత గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, మసాలా వేసుకుందామండి. ఇంకా అంతవరకు మూత పెట్టుకుందాం. అప్పుడు అనేది కర్రీ బాగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ మూత కూడా పెట్టుకున్నాం కదా, ఇంకా 3 విజిల్స్ వచ్చినాకైతే ఇంక మనం బయటకు వెళ్ళి కొన్ని విషయాలు చెప్పాలి మీతో, ఇంకా మాట్లాడుకుందాం.
అండి, మీ అందరికీ హ్యాపీ సండే. ఈరోజు వీడియో ఉందో తెలిసింది కదా, బుజ్జి అయితే కుక్కర్ మీద మటన్ కర్రీ చేయబోతుంది కదా, అదండి. ఓకే అండి, మీ అందరూ కామన్గా మాకు కామెంట్ చేసే కామెంట్ ఏంటంటే, సండే పూట మీరు మటన్ తింటారా అంటారు. అంటే మటన్ తిన్నప్పుడు అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు తింటారండి. ఇప్పుడు కొంతమంది కోళ్ళు తింటారు, కొంతమంది గొర్రెలు తింటారు, కొంతమంది చేపలు తింటారు. మేము ఇలాగా ఈ రకంగా అంటే ఒకరిని జడ్జ్ చేసే ముందు అంటే మీరేం తింటారు తెలియదా? అంటే మీరు ఒక ప్రాణాన్ని చంపేకి తినేది ఆ విధంగానే మేము కూడా అంటే ఇదొక టేస్ట్ తగ్గట్టు ఎవరు టేస్టులు వాళ్ళే అండి. అందుకని చెప్పి ఒకరిని మీరు జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే అంటే మీరు ఏం తినకుండా మీరు వచ్చి శాకాహారి అయితే అప్పుడు మా కామెంట్ చేయండి, సరేనండి మేము ఈసారి అని ఏదో ఒకటి చెప్తాము. మీరేం శాకాహారి కాకుండా మీరు తినేవాళ్ళు అయితే నాకు అలాంటి కామెంట్ చేయకూడదు, ఎందుకంటే మీరు ఒక ప్రాణాన్ని తీసి మీరు తినేది కాబట్టి. సో అలాంటి కామెంట్ పెట్టకండి. ఇంకో విషయం ఏంటంటే తొందరలో అయితే మా అన్నయ్య పెళ్ళి ఉంది కదా, మా మహేంద్ర అనేది, అలాగే బుజ్జిలో అన్నయ్య పెళ్ళి కూడా ఉందండి.
మన ఇది కూడా
వాళ్ళ అన్నయ్య పెళ్ళి కూడా మేము తొందరలో వెళ్తాం, పెళ్లి చూపులకి వెళ్తున్నారంట, మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేము నెక్స్ట్ టైం ఈసారి వెళ్తాము. వెళ్ళి బుజ్జి అయితే
వెళ్ళినప్పుడు చూపిస్తాం మొన్న ఆయన కూడా.
చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి వాళ్ళ అన్నయ్య పెళ్ళి.
దీనికి మా అన్నయ్య గురించి తర్వాత మాట్లాడతాను నేను, ఇంకా తర్వాత బాగా మాట్లాడుతాను.
ఇప్పుడైతే మటన్ కర్రీను చిట్టి గారెలు చేయబోతున్నాం. చిట్టి గారెలు ఎట్టుంటాయి ఏం కథ అనేది వీడియో ముందు ముందు వీడియోలు చూస్తామండి, చాలా బాగుంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో చూస్తానండి, చాలా బాగుంటుంది. Stay tune.
ఇంకా మొత్తానికి అయితే కుక్కర్లో అయితే మటన్ కర్రీ అయితే ఉడికించుకుంటున్నాం కదండి. ఇంకా అదైతే ఎలా ఉందో చూద్దాము.
రోమాపత్రిక 3వ అధ్యాయం 11వ వాక్యం. నీతిమంతులు లేరు,
ఇదిగోండి మూత తీద్దాం. ఇంకా
కాబట్టి ప్రియులారా, మనము దేవుని ఎతికితే దేవుడు మనల్ని చేస్తాడని మీకు మనం తర్వాత
అదిగోండి వచ్చేసింది, పక్కన పెట్టుకుందాం. ఇంకా అదిగోండి కర్రీ అయితే చాలా బాగా ఉడికేస్తుంది కుక్కర్లో.
57వ కీర్తన
ఇంకా దీంట్లోకి
2వ వాక్యం.
ఈ కర్రీలో అయితే కారం, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంకా ముందు గరం మసాలా వేసుకుందాం, 2 స్పూన్లు,
ఆపత్కాలమందు మీరు ప్రభువుని వెతుకుడి.
1, 2.
రాత్రి వేళ
అలానే
నా చెయ్యకుండా
టేస్ట్కి సరిపడంత కారం.
చెప్పండి, ఎవరు చెయ్యి?
ఇంకా అలానే ఉంది కదండి కరివేపాకు, కొత్తిమీర ఇంకా అవి కూడా వేసుకుందాం.
ఎవరు చెయ్యమా చెప్పండి. ఉన్నారు కదా, మళ్ళీ చదవయ్యా. ఆపత్కాలమందు
ఇంకా మెయిన్ ఏంటంటే ఇంకా మసాలా ఉంది కదండి గ్రైండ్ చేసుకున్నది, ఇంక మసాలా వేసుకుందాం మొత్తం.
నేను ప్రభువుని వెతికి తిని, రాత్రి వేళ నా చెయ్యి తీయకుండా
ఇదంతా వేసి బాగా కలిపుకుందాం.
నా ప్రాణము ప్రార్థన చేయండి.
ఇంకా కారం అవన్నీ మసాలాలు వేసుకొని బాగా తిప్పుకున్నాం కదండి, కలిపుకున్నాం కదా. కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాం.
మరి ప్రార్థన చేస్తాం.
చారు కావాల్సిన వాళ్ళకి కానీ మసాలా వేసాం కదండి, దాని వాటర్ కూడా వేసుకొని ఇంకా 2 నిమిషాలు పాటు పెట్టి తర్వాత ఆపుకుంటే కుక్కర్ మటన్ కర్రీ రెడీ అయిపోయింది అండి.
అయాల మరి సంవత్సరాలు ఎండలో నడిపించావు,
కుక్కర్ కావాలి
రాత్రి ఏమో మేము ఎక్కకుండానే నడిపించారట. మరి రకమైన మాటలు జనం వచ్చాం.
టేస్ట్ చూద్దాం. సరేనండి, ఇంక దీనికి ఎందుకంటే విజిల్ రాలేదు, దీనికి వాచర్ లేదనమాట, అది మేము చూసుకోలేదు, అందుకని విజిల్ రావట్లేదు.
దేవుడు ప్రతి ఒక్కరిని కూడా కాపాడి
అయినా కుక్కర్లో ఉండే కర్రీ బాగుండిద్ది అని చెప్పి మేము దీంట్లోనే వండుకున్నాం.
మీకు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవునికి లోబడి జీవించాలి.
ఇంకెలా ఉందో చూసేద్దాం. అదిగోండి కర్రీ అయితే ఇంకా బాగా స్మెల్ వస్తే ఉడికిపోయింది అనమాట బాగా.
హృదయము
అదిగోండి
ప్రలోభాల నా కుమారుడా.
చారు కానీ కర్రీ. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
ఓకే గాయస్, మొత్తానికి అయితే కుక్కర్లో మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్నం తినబోతున్నాం అండి. ఆ కర్రీ తోటి రైస్లో మిక్స్ చేసుకుని తినబోతున్నాం. చిట్టి కర్రీ అనేది నెక్స్ట్ చేస్తాం, ఎందుకంటే మార్నింగ్ కొంచెం టిఫిన్ చేసి ఇక్కడ ఇప్పుడు బాగా హంగ్రీ ఉందండి, బాగా ఆకలిగా ఉంది. అందుకని చెప్పి మేము ఇప్పుడు ప్రస్తుతానికి అన్నం తినబోతున్నాం. తర్వాత అన్నం తిన్న తర్వాత మళ్ళీ చిటికాయల రెసిపీ చేస్తాం. చూస్తానండి, చాలా వీడియో బాగుంటుంది. గాయస్ చూసేయండి, మావిడైతే కుక్కర్లో మటన్ కర్రీ కేకా చేసింది. దాంట్లో కాంబినేషన్ వైట్ రైస్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో ఏం కథ అనేది. అంటే కర్రీ అయితే బాగా వేడిగా ఉంది, మనం మొత్తం మంచిగా ఉంది ప్లేట్లో అయితే. ఇది ఎందుకంటే ఇటు వేసుకుంది పైన పడిద్ది అని చెప్పి వేసుకున్నానండి. మొత్తం ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏం కథ అని. కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే చిటికాయల రెసిపీ చేద్దాం, చూస్తుండండి, వీడియో చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే చిటికాయలు తయారు చేయడం కదా. చిటికాయలు చేయడానికి మనం మినపిండి అనేది మిక్సీ పట్టుకుంటున్నాం, బరక బరకగా పట్టుకుంటున్నాం అండి, పట్టి పట్టినట్టు అలా పట్టుకుంటే మన గారెలు టేస్టీ బాగుంటాయండి. ఆయిల్లో అవి పంటికి తగులుతా మంచి టేస్ట్ వస్తుంది, అందుకని చెప్పి బరక బరక పట్టుకోవాలి, బాగా మెత్తగా కాకుండా. చూసేయండి మొత్తానికి.
సరేనండి, ఇంక చిట్టి గారెలు అయితే చేస్తున్నాం కదా. ఇంకా వాటిలో కావాల్సిన ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అనమాట. ఇంక ఇవన్నీ వేసి కలుపుకోవాలి. చూడండి చూపిస్తాను. ఆనియన్స్ వేసుకుందాం, మొత్తం కలిపేసుకుందాం. అలాగే టేస్ట్ సరిపడంత సాల్ట్, టేస్ట్ సరిపడంత సాల్ట్ ఇవి మొత్తం వేసి కలుపుకుందాం.
ఆహా, మరి మీరు బుధవారం వచ్చేయండి ఇంకా.
బాగా పైకి ఇదిగోండి, ఇంక ఇలా బాగా పిండి మొత్తానికి పట్టేటట్టుగా కలుపుకుందాం.
ఆ రోజు మళ్ళీ ఏం చేయను చెప్పు. ఏం పని పోతుండే?
సరేనండి, ఇంకా చిట్టి గారెలు చేసుకుంటున్నాం కదా, వాటిలోకి ముందు ఇంక బాండి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం.
ఇంకేమా?
ఆయిల్ హీట్ ఎక్కిందో లేదా ట్రై చేద్దాం. హీట్ అవ్వాలి ఇంకా. ఇంకా చిట్టి గారెలు అయితే చేయబోతున్నాం కదా, ఇంకా దీంతో అయితే చేయబోతున్నాను. ఒకసారి మా అమ్మ ఇంటికాడ కూడా ట్రై చేశాను కదండి, టీ వడ పోసుకునేది అంత ఎలా చేయాలో. ఇప్పుడైతే అలానే చేస్తున్నాను చూడండి ఎలా చేస్తాను. ముందు ఇంకా ఆయిల్ పూసుకుందాం. దీనిపైన ఆయిల్ పూసుకొని కొంచెం పిండి తీసుకొని ఇంకా గ్యార్ షేప్లో గుండ్రోటుగా ఇట్లా అని అలా వేయటమే. అదిగోండి, అలానే ఇంకా గబగబా వేసుకుంటే ఆయిల్ పూసుకొని సరిపోయిద్ది.
కాలిద్దాం కరిసిద్దా దిగిద్దా?
ఇదే పోతేనే బాగుంటుంది.
బాగా అయిపోయింది.
ఇంక ఇదిగోండి మన చిట్టి గారె అయితే ఎలా వచ్చిందో చూద్దాం. ఒకటి తీసుకుని ఇదిగోండి, బాగా వచ్చింది కదా ఇది. ఇంక కొంచెం ఫ్రై అయితే సరిపోయిందండి. ఇంక తీసి పక్కన పెట్టుకుందాం. సరేనండి, ఇంక అయితే చిల్లుడి గిన్నెలు వేస్తుంది, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉన్నా కానీ దీంట్లో ఒడిసిద్ది అనమాట. మొత్తం అలానే ఈ 5 ఫ్రై అయింది అనమాట. ఇంక 5 తీసి దీంట్లో వేసుకుందాం. ఒకవేళ ఆయిల్ ఉన్నా కానీ ఒడిసిద్ది, వేస్ట్ అవ్వకుండా. ఇదిగోండి, రెండు కొంచెం లైట్గా ఫ్రై అయితే ఇవి కూడా సరిపోయింది. దానికి ఇప్పుడైతే మామూలుగా వేద్దాం చేత్తో,
చిల్లు పెట్టు మధ్యలో.
చిల్లి లేకపోతే గ్యారె.
ఏయ్ ఇంకో నెయ్యి.
ఇంకా ఏగుతుంది అందుకే.
ఏ బోండాలాగా అవుతుంది.
సరే నన్ను ఇంక బావ అయితే ఇంకా అటు వెళ్ళి కూర్చునే లేక ఇంకా పిలవడం ఎందుకని చెప్పి నేనే చిట్టి పునుగులు వేసాను అనమాట. చిట్టి గారెలతో పాటు బాగుండిద్దని. అయ్యగాండి ఇంకా ఎలా వేసాను ఇంక ఈ వాయి తీసి నాకు చూపిస్తానండి, చూసేయండి. ఎలా వేసుకున్నామో వీటిని కూడా అలా వేద్దాం చిట్టి పునుగుల్ని. ఈ మటన్ కర్రీలో నంచుకుంటే ఇంకా టేస్టే వేరండి.
నీళ్ళు పోయిందా? నీళ్ళు
బాగా చూపి ఇగోండి. ఇంకా చిట్టి గారెలు అని చెప్పి చిట్టి పునుగులు వేస్తున్నారు ఏందనుకున్నారా? ఇంకా పిండి చాలా అయిందండి, ఇంకా వాటిని కూడా చేస్తాను. ముందు ఇది చేస్తే ఈజీగా ఉండిద్ది అని చెప్పి ఇంకా వేసిన తర్వాత మళ్ళీ చిట్టి గారెలు వేస్తాను అనమాట. అయితే తొందరగా పిండి చాలా ఉంది అందుకని. తర్వాత చిట్టి గారెలు వేస్తాను. నన్ను ఇలా ఉదయం లేసేసరికి నాకేందో చిట్టి గారెలు చిట్టి పునుగులు తినాలనిపించింది అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా చిట్టి గారెలు చిట్టి పునుగులు మటన్ కర్రీ చేసుకున్నాను. ఇంక ఇది తింటే సూపర్ ఉండిద్దండి. ఇంక ముందు అయితే మాయకి ఇద్దాం, ఇంకా మాయ టేస్ట్ చేసి ఇంకెలా ఉందో చూతాడేమో. సరే అండి, ఇంక ముందు అయితే ఇంక మాయకి అయితే తీసుకెళ్ళిద్దాము. మాయ
కళ్ళు సరిగ్గా
నీవేమైంది?
చూడా.
బాగుంది, సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా?
చాలా టేస్ట్గా ఉంది బుజ్జి చేసింది.
ఏసు బాబు నిద్రపోతుంది, ఏసు బాబు.
మా అబ్బాయి అయితే నిద్రపోతుందండి. ఏసు బాబు అంటే.
ఏనా కదా.